Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మొదటిసారిగా మన కిరణ్ సార్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran publishers యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు అప్డేటెడ్ క్లాసెస్ అనేవి ఉంటాయి. సో మన నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో మీరు అక్కడి నుంచి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో ఇక మనకు త్వరలోనే తెలంగాణకు సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ విషయంలో నోటిఫికేషన్ విషయంలో మరో వారం రోజుల్లో స్పష్టత రానుందండి. సో నెక్స్ట్ వీక్లో కా ఈ యొక్క పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి సో సమావేశం, కీలక సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంలోనే బహుశా మనకు తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో మరి రీసెంట్గా నేను ఎస్ఐ సిలబస్ను వీడియో చేయడం జరిగింది. ఎస్ఐ సిలబస్ మీద చాలామంది విద్యార్థులు కానిస్టేబుల్ సిలబస్ మీద కూడా వీడియో చేయమని కామెంట్లు పెడుతున్నారు. దాని దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత నోటిఫికేషన్లకు సంబంధించి సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, మెగా డిఎస్సి అనేది ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మొదటి దఫాలో ఒక ఇరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అందులో హెల్త్, పారామెడికల్, తర్వాత ఆర్టీసీ, తర్వాత అంగన్వాడీ ఉద్యోగాలు. సో నెక్స్ట్ స్టేజ్లోనే మనకి ఎస్ఐపిసి, తర్వాత డిఎస్సి, తర్వాత ఏఈ, ఏడబ్ల్యూ, తర్వాత group one, group two, group three, group four ఇవన్నీ కూడా జూన్ సెకండ్ లోపు నోటిఫికేషన్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఓకే, ఇక సిలబస్ మార్పు పైన కూడా చాలా రూమర్లు వస్తున్నాయి. ఇప్పటికైతే సిలబస్ మార్పు విషయంలో group one, group two, group three, group ఫోర్లలో కనుక పేపర్ వన్లో కొన్ని అంశాలు మార్చొచ్చండి. సో ఎందుకంటే కామన్గా ఉండే సిలబస్ ఇప్పుడు గ్రూప్ టూలో పేపర్ టూలో ఇండియన్ హిస్టరీ ఉంది, పేపర్ వన్లో కూడా ఉంది. అదేవిధంగా మనకు పాలిటీలో గ్రూప్ పేపర్ వన్లో ఉంది, పేపర్ టూలో కూడా ఉంది. కాబట్టి అట్లాంటివన్నీ తీసేసి సో మరి కామన్ సిలబస్ను పేపర్ వన్ని ఎక్కువగా కరెంట్ అంశాలని, సో శాస్త్ర సాంకేతిక అంశాలని, తెలంగాణకు సంబంధించినటువంటి స్కీమ్స్, తెలంగాణ ప్రభుత్వ విధానాలు, తర్వాత తెలంగాణ యొక్క సామాజిక అంశాలు, తెలంగాణ ఆర్థిక పరిస్థితులు. సో మళ్ళీ ఎకానమీలో ఉంది కాబట్టి ఆర్థిక అంశాలు అనేది ఎకానమీలోనే పెట్టొచ్చు. మిగతా మూడు పేపర్లతో సంబంధం లేకుండా మొదటి పేపర్ ఉండే అవకాశము గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో తదుపరి నోటిఫికేషన్లో ఉంటుంది. ఎస్ఐ కానిస్టేబుల్ విషయంలో సిలబస్ విషయంలో మార్పులేమి పెద్దగా ఉండే అవకాశాలేమి నాకేం కనిపించట్లేదు. సో మీరు ఇవైతే కంపల్సరీ ఇప్పుడున్న సిలబస్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఒకటి రెండు అంశాలు ఏదైనా చేర్చినా అది అదనంగా మనము అప్పటికప్పుడు చదువుకోవచ్చు. కాబట్టి సిలబస్ మార్పు విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ఎటువంటి సందేహం పెట్టుకోకుండా మీరు వెంటనే సీరియస్గా ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. సో మరి ఫస్ట్ కానిస్టేబుల్కు ఎగ్జామ్ సంబంధించి మూడు దశల్లో ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, సో ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, మధ్యలో ఈవెంట్స్ ఉంటాయి. ఏముంటాయి? మధ్యలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది, లేదా ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించి ఉంటుంది. ఫైనల్గా ఫైనల్ ఎగ్జామ్ మెయిన్స్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ ప్రిలిమ్స్, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్, తర్వాత ఫైనల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ప్రిలిమ్స్ ఎగ్జామ్ కానీ మెయిన్స్ ఎగ్జామ్ కానీ త్రీ అవర్స్ ఉంటుందండి. కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఎన్ని గంటలు ఉంటుంది? మూడు గంటల సమయం అనేది ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్లో ఉంటుంది. Objective question, multiple choice question రూపంలో ఉంటుంది. సో పోయినసారి అయితే నెగిటివ్ మార్క్స్ పెట్టారు, మరి ఈసారి నెగిటివ్ మార్క్స్ పెడతారా పెట్టరా అనేది నోటిఫికేషన్లో మాత్రమే స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడే మనము ఒక అంచనాకి రాలేము. సో మరి నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఆన్సర్ తెలిస్తేనే ఆన్సర్ పెట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే ప్రతి మూడు తప్పులకు మళ్ళా కరెక్ట్ అయిన ఆన్సర్ కూడా ఒకటి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివ్ మార్క్స్ ఉంటే ఎట్లా, నెగిటివ్ మార్క్స్ లేకపోతే ఎట్లా అనేది మళ్ళీ మీకు సపరేటు ఒక వీడియో, దాన్ని మీకు స్ట్రాటజీ ఎలా అవలంబించాలనేది సపరేట్ ఒక వీడియో చేస్తాను. ఇక ఈ ప్రిలిమ్స్కు సంబంధించి తెలంగాణకు సంబంధించినటువంటి ఈ యొక్క కానిస్టేబుల్ ఎగ్జాము ప్రిలిమ్స్కు సంబంధించి సో మెయిన్స్కు ప్రిలిమ్స్కు పెద్దగా వేరియేషన్ ఉండే పరిస్థితి అయితే లేదు. సో మీరు ప్రిలిమ్స్ చదువుతున్నప్పుడే మెయిన్స్ కూడా చదువుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో రెండు వందల మార్కులకు రెండు వందల ప్రశ్నలు ఉంటాయి. Two hundred questions objective type of questions ఉంటాయి. So M C Qs except English language అనేది సో మనకు తప్ప మిగతా అన్ని కూడా తెలుగులో ఇస్తారు, ఉర్దూలో కూడా ఇస్తారు. సో ఉర్దూ లాంగ్వేజ్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. సో క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్లో తయారవుతుందండి, తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తారు. ఏదైనా ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఎర్రర్ వస్తే ఇంగ్లీష్ను ప్రామాణికంగా తీసుకుంటారు తప్ప తెలుగును ప్రామాణికంగా తీసుకోరు. ఇప్పుడు ఈ కీ విషయంలోనే రీసెంట్గా మనము హైకోర్టు, సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టుకు పోయి హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చింది మనం చూసాం. సో మరి ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఫస్ట్ జనరల్ ఇంగ్లీష్ ఉంటుందండి, ఇంగ్లీష్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ అనేది ఉంటుంది. తర్వాత మనకు అర్ధ అరిథమెటిక్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది. సో జనరల్ సైన్స్ విషయంలో రోజువారీ అంశాలని అడుగుతాడు. పాఠ్య పుస్తకాల్ని బాగా చదవండి. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి. తెలుగు మీడియం అభ్యర్థులు అయితే మీరు అప్ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ పుస్తకాల్ని బాగా చదవండి, దాని సొంత నోట్స్ రాసుకోండి, సైన్స్ కవర్ అయిపోతుంది. తర్వాత history of India, Indian culture and Indian national movement. Indian హిస్టరీకి సంబంధించి సో ఇండియన్ హిస్టరీ అని పర్టికులర్ పర్టికులర్గా చెప్పిన సో ఆధునిక భారతదేశ చరిత్ర మోడర్న్ హిస్టరీకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడండి. దేనికి ఇస్తాడు? ఆధునిక భారతదేశ చరిత్ర. సో మోడర్న్ హిస్టరీకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మోడర్న్ హిస్టరీని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. ప్రధానంగా అరబ్బుల దండయాత్ర అక్కడి నుంచి మొదలు పెట్టుకొని, సో అరబ్బుల దండయాత్ర, ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్స్, తర్వాత బ్రిటిష్ వారు ఎంటర్ అయిన తర్వాత అప్ టు బ్రిటిష్ వారు అతివాద యుగం, మితవాద యుగం, సంఘ సాంఘిక సంస్కరణలు, వైస్రాయలు, అవునా, సిపాయిల తిరుగుబాటు, ఇవన్నీ మనము ఈ యొక్క కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. గాంధీ యుగం, గాంధీజీ మీద క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదండి. కంపల్సరీ గాంధీ యుగం మీద ఖచ్చితంగా చదువుకోవాలి. తర్వాత ప్రిన్సిపల్స్ ఆఫ్ జాగ్రఫీ, జాగ్రఫీకి సంబంధించిన ప్రిన్సిపల్స్ అంటే ఏదైనా అడగొచ్చు. ప్రిన్సిపల్స్ అన్నాడంటే ఏదైనా అడగొచ్చు, ఇది అడుగుతాడని లేదుగా rule. Principles of geography, Indian geography అన్నాడు, అర్థందా? ప్రిన్సిపల్స్ ఆఫ్ జాగ్రఫీ అంటే మనం ప్రపంచ సంబంధించినటువంటి భౌగోళిక అంశాలు, భారతదేశానికి సంబంధించిన అంశాలు ఏదైనా అడగవచ్చు. ఆకాశం అడగవచ్చు, నేలది అడగవచ్చు, సముద్రం అడగవచ్చు, ఏదైనా అడగవచ్చు. ప్రిన్సిపల్ అన్నాడంటే ఏదైనా అడగవచ్చు అని దాని అర్థం. సో ఇండియన్ జాగ్రఫీ అని పర్టికులర్గా మెన్షన్ చేశాడు. తర్వాత పాలిటీ, ఇండియన్ పాలిటీ, భారత రాజ్యాంగానికి సంబంధించి కానిస్టేబుల్లో సెకండ్ హైయెస్ట్ ప్రియారిటీ ఉంటుంది. రెండవ అత్యధిక అంశాలు అనేవి మీకు వస్తాయి. So Kiran sir polity book అని మీకు మార్కెట్లో దొరుకుతుంది. Kiran publication Kiran sir polity book అని, అది పదో ఎడిషన్ నడుస్తుంది ఇప్పుడు. అది మీరు పాలిటీ బుక్ చదువుకుంటే కంప్లీట్గా సరిపోతుంది. తర్వాత ఎకానమీ, ఎకానమీకి సంబంధించి మీకు economic survey, Indian economic survey ఉంటుంది, తెలంగాణ ఎకానమీ సర్వే ఉంటుంది. ఈ రెండు సర్వేలతో పాటు మీరు ఇంటర్మీడియట్ పుస్తకము భారత ఆర్థిక వ్యవస్థ లేదా డిగ్రీ పుస్తకము భారత ఆర్థిక వ్యవస్థను చదువుకొని, సో అందులో మీరు వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, జాతీయ ఆదాయము, సో ఇవన్నీ కూడా జనాభా, పేదరికము, నిరుద్యోగము, పంచవర్ష ప్రణాళికలు, ఇవి బేసిక్ అంశాలు చదువుకుంటూ లేటెస్ట్ కరెంట్ అంశాలని జోడించుకుంటే మీకు ఎక్కువగా ఎకానమీలో మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత current events of national and international event importance అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి రోజువారీ అంశాలని మనకి ఎగ్జామ్లో అడుగుతాడండి. సో భారతదేశాన్ని ఎవరు సందర్శించారు, భారతదేశానికి సంబంధించి మనం ఎక్కడ పోయాము, సో ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి జపాన్లో పర్యటించారు రేవంత్ రెడ్డి గారు. సో ఇట్లా మనకు ప్రధానమంత్రులు సందర్శించిన, ముఖ్యమంత్రులు సందర్శించిన, వే వేరే దేశస్తులు మన భారతదేశాన్ని సందర్శించిన, ఏదైనా సదస్సులు జరిగిన, క్రీడలు, అవార్డులు, ఆస్కార్ అవార్డులు, క్రీడలు, ఇవన్నిటి మీద సర్వమైనటువంటి సమగ్రమైన సమాచారం ఉండాలి. దీనికి న్యూస్ పేపర్ని బాగా చదవండి. సో మీరు ఏదైనా ఒక న్యూస్ పేపర్ని బాగా రెగ్యులర్ ఫాలో అవుతూ ఆ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అంశాలని మీరు ఏం చేయండి, రెగ్యులర్గా ఫాలో కండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల తెలంగాణ ప్రభుత్వము మనకు పదమూడు మున్సిపల్ కార్పొరేషన్లు ఉండేది మొన్నటి వరకు, పద్నాలుగో మున్సిపల్ కార్పొరేషన్గా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది.
సో నిన్ననే గెజిట్ జారీ చేయడం జరిగింది. అట్లా మనము ప్రతిదీ కూడా కరెంట్ అంశాలు నేర్చుకోవాలి. తర్వాత test of reasoning and mental ability, test of reasoning and mental ability మీద మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. తర్వాత contents of pertaining to the state of Telangana, తెలంగాణకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి తెలంగాణ అంశాలు అడుగుతాడు. సమగ్ర తెలంగాణ అంశాలు అడుగుతాడు. అంటే కల్చర్ పార్ట్ కావచ్చు, సంస్కృతి, కళలు, కవులు, కళాకారులు, అవునా, సో సినిమాలు, ఇలా తెలంగాణకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని అడుగుతా అనేది దాని యొక్క ఉద్దేశము. కాబట్టి ఇలా ప్రిలిమినరీకి సంబంధించి సిలబస్ అనేది ఈ రకంగా మనకి ఏముంటుంది, కానిస్టేబుల్కి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా మనకు ఫైనల్ ఎగ్జామ్ తెలంగాణకు సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్లో ఏముంటుందనేది ఒక్కసారి చూస్తే మనకు తెలంగాణ మెయిన్స్లో సేమ్ మళ్ళీ రెండు వందల క్వశ్చన్లు, సో త్రీ అవర్స్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్లో, తర్వాత తెలుగులో, ఉర్దూ లాంగ్వేజ్లో ఉంటుంది. సో మరి ఇదిలో కూడా ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, సేమ్ జనరల్ సైన్స్ ఉంటుంది, same Indian history, modern history ఉంటుంది, same principles of geography, Indian geography, polity and economy ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, test of reasoning and mental ability ఉంటుంది. అయితే మెయిన్స్లో పర్సనాలిటీ టెస్ట్ అని అదనంగా ఉంటుంది. సో తెలంగాణ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్లో పర్సనాలిటీ టెస్ట్ అని ఉంటుంది. ఈ క్వశ్చన్లో ఎథిక్స్, నైతిక నియమాలు, సెన్స్ సెన్సిటివిటీ, తర్వాత జెండర్, తర్వాత వీకర్ సెక్షన్స్, తర్వాత సోషల్ అవేర్నెస్ అంటే సామాజిక స్పృహ, తర్వాత ఎమోషనల్ ఇంటెలిజెన్స్, కొన్ని సిచ్యువేషన్ ఇచ్చి సో ఏం చేస్తాడు, ఆన్సర్ని అడగడం జరుగుతుంది. ఇలా మనకు ఈ యొక్క దీనికి సంబంధించి సో మన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. చూడండి, సో మరి తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఏమేమి అడిగాడు ఒకసారి. సో కానిస్టేబుల్ డీటెయిల్డ్ సిలబస్ తీసుకుంటే అరిథమెటిక్లో ఏమడిగాడంటే simple interest and compound interest, చక్రవడ్డీ, బారవడ్డు బారువడ్డీ, రేషియో అండ్ ప్రపోర్షన్స్ అనుపాతం నిష్పత్తి, యావరేజెస్ అంటే సగటులు, ఏజెస్ అంటే వయసులు, ట్రైన్స్ అంటే రైళ్ళు ట్రైన్లు, పైపులు, తర్వాత పర్సంటేజ్ శాతాలు, ప్రాఫిట్ అండ్ లాస్ అంటే లాభ నష్టాలు, టైమ్ అండ్ వర్క్ కాలము పని, ఎల్సిఎఫ్ అండ్ హెచ్సిఎఫ్ మరియు అంటే కాసాగు గాసాబా, డ్యూరేషన్, తర్వాత డిస్టెన్స్ అంటే కాలము మరియు దూరము, పార్ట్నర్షిప్ భాగస్వామ్యము, mensuration, number system, geometry, progression, sets and algebra and right next heights and distance. ఇవన్నీ కూడా కానిస్టేబుల్కి సంబంధించిన అర్థమెటిక్ సిలబస్. తర్వాత రీజనింగ్ పార్ట్కి సంబంధించి క్లాక్స్, క్యాలెండర్స్, క్లాక్స్, గడియారాలు, calendars, letter series and coding and decoding, number series and puzzle test, తర్వాత డైస్, తర్వాత సిట్టింగ్ అండ్ అరేంజ్మెంటు, తర్వాత similarities and differences and spatial visualization, so తర్వాత స్పాచువల్ ఓరియంటేషన్, తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ అనాలసిస్, తర్వాత జడ్జిమెంటల్ డిసిషన్ మేకింగ్, తర్వాత విజువల్ మెమొరీ. ఇవన్నీ కూడా కానిస్టేబుల్ రీజనింగ్లో మనకు అడిగేటువంటి ప్రశ్నలు. తర్వాత మనం చూస్తే మనకి ఇంకా ఇంగ్లీష్లో, జనరల్ ఇంగ్లీష్లో మనకి ఏం అడుగుతాడు అనేది ఒక్కసారి చూస్తే షార్ట్ ఎస్సే ఏమడుగుతాడంటే షార్ట్ ఎస్సే మీద అడుగుతాడు. తర్వాత కాంప్రహెన్షన్ అడుగుతాడు, తర్వాత లెటర్ రైటింగ్ అడుగుతాడు, తర్వాత పారాగ్రాఫ్ రైటింగ్ అడుగుతాడు, తర్వాత రిపోర్ట్ రైటింగ్ అడుగుతాడు, తర్వాత translation from English to Telugu, so English నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయమని అడుగుతాడు. సో ఇలా ఉంటుంది. తర్వాత జనరల్ సైన్స్కి సంబంధించి ఎవ్రీడే లైఫ్, రోజువారీ అంశాలని జనరల్ సైన్స్ విషయంలో అడగడం జరుగుతుంది. ఏ విషయాలండి? రోజువారీ విషయాల్ని జనరల్ సైన్స్లో అడుగుతాడు. ఇందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు అడుగుతాడండి. ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, బయాలజీ ఉంటుంది. తర్వాత ఎన్విరాన్మెంటల్ ఆస్పెక్ట్స్ అంటే పర్యావరణ సంబంధిత అంశాలు ఉంటాయి. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత కరెంట్ అఫైర్స్లో ఏమేం పర్టికులర్ ఇష్యూస్ అడుగుతామనేది కూడా సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంటే సో జాతీయ అంతర్జాతీయ సంబంధాలు, పరిణామాలు, తర్వాత కంట్రీస్ అండ్ క్యాపిటల్స్, దేశాలు, రాజధానులు, సో తర్వాత ఇంపార్టెంట్ డేస్, ముఖ్యమైన రోజులు. ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ పది ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇటీవల తెలంగాణ హైకోర్టు ఎగ్జామ్లో అడిగాడు. తర్వాత స్పోర్ట్స్, క్రీడలు అంటే ఐపీఎల్ కావచ్చు, ఇతర జా ఒలింపిక్స్ కావచ్చు, ఆసియా క్రీడలు కావచ్చు, ఏవైనా కావచ్చు. తర్వాత అవార్డ్స్, అవార్డులు, తర్వాత డిఫెన్స్, రక్షణకు సంబంధించి, మీటింగ్ అండ్ సమ్మిట్స్ అంటే సమావేశాలకు సంబంధించి, బుక్స్ అండ్ ఆథర్స్, బుక్కులు మరియు దాని రచయితలు, తర్వాత స్టాటిస్టిక్ జీకే అని చెప్పేసి అంటాం. తర్వాత history of India national movement, తర్వాత మనకు హిస్టరీ ఆఫ్ ఇండియా నేషనల్ మూమెంట్లో history of a ancient history మీద కూడా అడిగాడు. ఆ ప్రాచీన భారతదేశం మీద కూడా మెన్షన్ చేశాడు. అంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. హిస్టరీ ఆఫ్ మోడర్న్ ఇండియా మీద ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు. General understanding of social and economic culture and political aspects of Indian country. తర్వాత ఇండియన్ జాగ్రఫీ మీద political and economic system of India, political system, economic system మీద అడుగుతాడు. Political system of country, rural development, తర్వాత poverty and planning and economic reforms India. So ఆర్థిక సంస్కరణల మీద కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. సో మనకి ఇండియన్ జాగ్రఫీలో మనకు ప్రిన్సిపల్స్ జాగ్రఫీ మీద అడుగుతాడు. తర్వాత మనం చూస్తే పొలిటికల్ సిస్టమ్ ఆఫ్ కంట్రీ, భారతదేశం యొక్క రాజకీయ పరిస్థితుల మీద. పొలిటికల్ సిస్టమ్ అంటే అప్పుడు మనకు పార్లమెంటు నుంచి పార్లమెంటు, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక స్వపరిపాలన, తర్వాత సుప్రీంకోర్టు, హైకోర్టు అంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర సంబంధాలు, తర్వాత స్థానిక స్వపరిపాలన, ఇవన్నీ మీద పొలిటికల్ సిస్టానికి సంబంధించి ఉంటుంది. గ్రామీణ అభివృద్ధి పర్టికులర్గా డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి, అవునా? తర్వాత పావర్టీ, పేదరికము, తర్వాత ప్రణాళికలు, తర్వాత ఆర్థిక సంస్కరణల మీద క్వశ్చన్ అడుగుతాడు. తర్వాత మనం చూస్తే geography of Telangana and history of Telangana, Telangana geography మీద, తెలంగాణ హిస్టరీ మీద క్వశ్చన్ అడుగుతాడు. Social cultural history of Telangana, so సాంస్కృతిక అంశాల మీద అడుగుతాడు. అంతే కవులు, కళాకారులు, సినిమాలు వీటి మీద. Government of Telangana policy and policies and schemes, Telangana ప్రభుత్వం అనుసరించేటువంటి నూతన ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ పథకాల మీద అడుగుతాడు. Telangana movement and state formation, Telangana movement మీద కూడా సిలబస్లో పెట్టడం జరిగింది, కానీ ఎక్కువగా కల్చర్ పార్ట్ అయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. సో ఇట్లా తెలంగాణకు సంబంధించినటువంటి అంశాల మీద మనకు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో అడుగుతాడు. సో ప్రిలిమ్స్కు మెయిన్స్కు డిఫరెన్స్ ఏంటంటే పర్సనాలిటీ టెస్ట్ అనేది మెయిన్స్లో ఉంటుంది, ప్రిలిమ్స్లో దాన్ని ప్రత్యేకంగా మెన్షన్ చేయలేదు. కాబట్టి సో ప్రిలిమ్స్ చదువుకుంటూనే మీరు మెయిన్స్ కూడా ప్రిపరేషన్ చేయొచ్చు. మనకు వీలైనంత తొందరగా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించండి. మన Kiran publication app download చేసుకోండి, మీకు అప్డేటెడ్ క్లాసెస్ అనేవి వస్తాయి. So thank you so much, wish all the best. త్వరలో మరిన్ని సమాచార మరింత సమాచారాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you.